స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రములు రాజా నైనా. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి నైనా ఏసయ్యా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో అయినా ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించండి నా తండ్రి. నైనా బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇస్తున్నందుకు నీకే స్తోత్రాలు రాజానైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే పరిశుద్ధాత్ముడానైనా ప్రతి ఒక్క బిడ్డల జీవితాలని కార్యములు జరిగించండి. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి దేవానైనా. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం దయచండి తండ్రి, నీకే వందనాలు. జాబు లేని బిడ్డలకి జాబును సిద్ధపరచండి దేవా. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచండి తండ్రి. నైనా ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి దేవా, నీకే స్తోత్రాలు రాజానైనా. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా దిగివచ్చి సహాయం దయచండి అయ్యా. ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధించండి తండ్రి. నైనా బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి దేవా. కుటుంబ పరంగా బిడ్డలు లేవనెత్తండి, అధికంగా దీవించండి, మేలులతో నింపండి, ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. నైనా నైనా బిడ్డలకి నేను ఏ అవసరతల కోసమైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, వారికున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి నైనా వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేయండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయండి తండ్రి. నైనా పరిశుద్ధాత్మడానికి స్తోత్రములు తండ్రి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డల జీవితంలో గృహం కట్టుకోవడానికి, కొనుక్కోవడానికి నీ మార్గములు తెరవండి తండ్రి. నేను కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్న బిడ్డలకి కోర్టు సమస్యల నుంచి విడిపించండి దేవానైనా. వరకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి దేవానైనా. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచండి. కుటుంబాన్ని లేవనెత్తిన అధికంగా దీవించండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇస్తున్నందుకు నీకే స్తోత్రాలు రాజానైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా దిగివచ్చి నీ సహాయం దయచండి. బిడ్డల చుట్టూని సన్నిధించండి, బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి, ఆశ్చర్యకరంగా మార్చండి దేవా. అభ్యుదకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవా, నీకే స్తోత్రములు దేవా. సమాధానకర్త, నీకే స్తోత్రాలు తండ్రి. యాకోబు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి, మేలులతో నింపండి, సహాయం దయచండి అయ్యా. నైనా పరిశుద్ధాత్మడానికి వందనాలు తండ్రి, నీకే స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నైనా నైనా విదేశాల్లో ఉంటున్న బిడ్డల్ని దీవించండి తండ్రి. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న బిడ్డలకి నీ సహాయం దయచే తండ్రి. నైనా వారికి వీసా విషయాల్లో కూడా నీ సహాయం దయచండి దేవానైనా. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి జాబులు సిద్ధపరచండి. గవర్నమెంట్ జాబుల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో తండ్రి, నేను వారికి గవర్నమెంట్ జాబుల విషయంలో నీ సహాయం దయచండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయమని బిడ్డలందరినీ అగ్ని స్థలకపు చేత్తు కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో తెచ్చిన యేసుక్రీస్తు తండ్రి.